హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో ఎగ్ కర్రీ. స్టవ్ మీద ఒక బండి పెట్టేసుకుందాము. సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, వీటిని మనం కొంచెం వేయించుకుందాము. పచ్చిదనం అనేది పోవాలి ఉల్లిపాయల నుండి. వన్ టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్. ఈ టమాటా కర్రీకి వెల్లుల్లి పేస్ట్ అయితేనే బాగుంటుంది. ఇష్టం, అల్లం వెల్లుల్లి కూడా మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు. మనము ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. టమాటో మెత్తగా మగ్గాలి. వన్ టీ స్పూన్ సాల్టు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం. మీ ఇష్టం అండి, మేము కారం కొంచెం ఎక్కువనే తింటాము. వీళ్ళు కారం ఎక్కువ వాడుతున్నారు మీరు అనుకుంటున్నారు. కొందరు మెసేజ్ కూడా పెట్టారు. మేము కొంచెం కారం ఎక్కువనే తింటామండి. మీ అవసరాన్ని బట్టి మీరు వేసేసుకోండి. కొంచెం మూత పెట్టి మనము దీన్ని మగ్గనిద్దాము. ఈ విధంగా మగ్గాలి. టమాటా అనేది మెత్తగా మగ్గాలి. ఈ విధంగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుందాము, కొంచెం గ్రేవీ కోసం. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనము మసాలాలు వేసేసుకుందాము. వన్ టీ స్పూన్ కొబ్బరి పొడి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు tea spoon garam masala, half tea spoon ధనియా పౌడర్. వీటిని కలియదింపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము ఎగ్స్ తీసుకుందాము. మసాలాలు అనేది మంచిగా పడుతుంది ఎగ్స్కు. ఫస్టే అన్నీ వేసేసుకోవాలి. ఇందులో ఒక్కొక్క ఐదు ఎగ్స్ తీసుకున్నాను. మీ అవసరాన్ని బట్టి మీకు ఎన్ని అవసరమో అంత తీసేసుకోండి. మరి రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది, ఇంకా బగారా రైస్కి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బగారా రైస్ ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది, టమాటా ఎగ్ కర్రీ. ఒకసారి ట్రై చేసి ఉడికిన తర్వాత వీటిని మనము మరలేసుకుందాము.
రెండు సైడ్లు తింపుకుంటే మన ఎగ్ అనేది మంచిగా ఉడికిపోతుంది. వానితో చాలా టైంపాస్ అవుతుంది మాకు. వాని వీడియోలు కూడా పెట్టాను, నచ్చితే చూసి లైక్ చేయండి. నాకు మొక్కలంటే కూడా చాలా ఇష్టం. మొక్కల వీడియోలు కూడా అప్పుడప్పుడు పెడతా ఉంటాను. చివరగా కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. ఈ రెసిపీ ఎలా వచ్చిందో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.